హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి మా విలేజ్లో వినాయక చవితి Celebrations అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మా మమ్మీ అక్క వాళ్ళు అందరూ కలిసి పూజ అయితే స్టార్ట్ చేస్తారు. అది అంటే పందిర అంటారు కదండి, పందిర అవన్నీ వేస్తారు కదా, దానికి సంబంధించింది. నేను కూడా మీతో పాటు పూజ ఇలా చూడడమే. అంటే ప్రతిసారి మనం విలేజ్కి వెళ్ళలేం కదా, పిల్లల స్కూల్తో ఇబ్బంది అవుతుందని. అందుకని నాకైతే వినాయక చవితి చాలా అంటే చాలా ఇష్టం కూడా. ఎందుకు అంటే ఒకప్పుడు నాకు అంత అనిపించేది కాదు, నార్మల్గా పూజ చేసుకుందామా అన్నట్టు అట్లా ఉండేది. నా మ్యారేజ్ అయిపోయినాక హైదరాబాద్ వచ్చాక నేను చూసింది ఏంటంటే హైదరాబాద్లో గల్లీ గల్లీకి వినాయకుడిని పెట్టి చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారు. నాకు అప్పటి నుంచి ఇంట్రెస్ట్ అనేది స్టార్ట్ అయిందనమాట. నాకు చాలా ఇష్టమైంది వినాయక చవితి అంటేనే. అంటే మంచిగా వెళ్తాము. నార్మల్గా అంటే మనం గుడికి అంటే వెళ్ళం కదండి, ఏమన్నా వెకేషన్స్ ఏమన్నా ఉంటేనే వెళ్తూ ఉంటాం కదా గుళ్ళకి. ఈ లెవెన్ డేస్ అయితే మంచిగా వెళ్తాము, అన్నదానానికి వెళ్తాము, ఫ్రెండ్స్తో వెళ్తాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా సందడిగా కూడా ఉంటుంది అన్నమాట. ఇక్కడ డైలీ ఒక పండగలా ఉంటుందండి. అందుకని నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను ఒక క్వశ్చన్ అయితే వేస్తాను, ఏంటంటే ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయిందో మీ ఊరి పేరు కంపల్సరీగా నాకు మెన్షన్ చేయండి ఫ్రెండ్స్, నాకు తెలుసుకోవాలని ఉంది. ప్లీజ్ ఈ ఒక్క హెల్ప్ అయితే చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మాలాంటి వాళ్ళని కూడా చేయండి, మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తూ ఉంటే మాకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఇంకా వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ అనేది అన్ వస్తుంది కంపల్సరీగా, నాకైతే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రతి వీడియోకి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కూడా కావాలో చెప్పండి.
ఇది అందరం నీకు అందరినీ చూడనా. కొంచెం వేసి ఒక
వేసేసి ఆకులు నవధాన్యాలు అన్నీ వేసినాక.
ఆ, ఏంటి అందరు తలా కొంచెం చేయండి, ఏంటి?
ఇక్కడ వచ్చేసి మా నానమ్మ తాతయ్య చేత అయితే ఫస్ట్ పూజ అయితే స్టార్ట్ చేయించారండి. ఎందుకంటే పెద్దవాళ్ళు కదండి, పెద్దవాళ్ళ చేత చేపిస్తే చాలా మంచిది కదా, అందుకని అనమాట I think. So కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. పూజ చాలా బాగా జరిగిందండి, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో పూజ అది వీడియో కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. నేను అడిగిన క్వశ్చన్ కూడా మర్చిపోకండి. ఈ వీడియో ఎక్కడ వరకు రీచ్ అయిందో కూడా కామెంట్ చేయండి. ఊరు పేరు కంపల్సరీగా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. సో అత్తయ్య మామయ్య అందరూ కలిసి చేస్తున్నారు అనమాట.
శుభమంగళమని పాడరే మన గణనాథునకు.
అయ్యా కొబ్బరి చెప్పులు కూడా తెప్పించేయి. అయ్యా కొబ్బరి చెప్పులు కూడా ఒకటి ఇచ్చేసాయి. అయ్యా కొబ్బరి చెప్పులు కూడా ఇచ్చే అందరికి తలా ఒకటి అయిపోద్ది. రోజు వచ్చి గడ్డి కోసుకొచ్చేస్తా అన్నావు కదా, రోజు ఇలా అన్నదన్నా ఏడమేమంటారు గడ్డి అడిగాడు.
నుంచోవాలి.